Hi guys, welcome back to another vlog Shanu pups Kakinada. ఇలాంటి ఒక రోజు వస్తుందని నేను ముందే అనుకున్నాను, కానీ ఇది ఇంత త్వరగా వస్తుంది అని చెప్పని ఎక్స్పెక్ట్ చేయలేను. అసలు ఈ వీడియోకి నేను పెద్దగా రెస్పాండ్ అయ్యేవాడిని కాదండి. మనల్ని ప్రూవ్ చేసుకోవడం ఏంటి, యూట్యూబ్లో వీడియో పెట్టి డాగ్ షోస్కి వెళ్తాం కదా ఎలాగో డెఫినెట్లీ. ఇప్పుడు నా స్కార్ బాబుని షోకేస్తాను, అండ్ ఇంకా నాకు కొన్ని డాగ్స్ ఉన్నాయి. అండ్ ఈ వీడియో కూడా నేను కొన్ని రోజులు ఆగి చేద్దాం అనుకున్నానండి, కానీ వెంటనే సమాధానం ఇవ్వకపోతే ఏదో మాయ చేశారు, మ్యాజిక్ చేశారు అని చెప్పి అనుకుంటారు కదా, మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోయారంటే ఇదేదో తేడా ఉంది అని జనాలు కూడా అనుకుంటారు కాబట్టి వెంటనే చేయాల్సి వస్తుంది. సో నిన్న ఒక కామెంట్ అయితే వచ్చిందండి, అందులో అతను ఏమంటున్నాడంటే, ఆయన కామెంట్ డిలీట్ చేస్తారు, నేను కిందన పెట్టిన ఆయన కిందన పెట్టిన కామెంట్ కూడా ఉందన్నమాట. సో మీరు చూడొచ్చు, అందులో నేను చాలా నేను కూడా గట్టిగానే మాట్లాడాను. నిన్న వీడియో చేసింటుంటే నిన్న అంతే గట్టిగా సమాధానం కూడా చెప్పేవాడిని మా వీడియోలో. కానీ నిన్నంతా వర్షం పడ్డది కదండి మా కాకినాడలో, మీరు చూడొచ్చు కిందంతా కూడా ఇక్కడ చమ్మగా ఉంది. సో వర్షం పడ్డది కాబట్టి నిన్న నేను వీడియో చేయలేకపోయాను. అండ్ సాయంత్రం చేద్దాం అనుకునేసరికి లైటింగ్ లేకుండా పోయింది. సో మీకేం కనిపిస్తుంది లైటింగ్ లేకపోతే, అందుకని చెప్పనమాట. సో ఆయన ఏం పెట్టారంటే, మన కుక్కలు అసలు హైట్లు లేవు, అన్నీ పొట్టిగా ఉన్నాయి, ఇవి అసలు కాని కోర్సులు కాదు, గట్టిగా వీటికి ఇరవై ఐదు వేలు ముప్పై వేలు ఎక్కువ అని కామెంట్ అయితే పెట్టారు. పెట్టేసిన తర్వాత నేను కింద అడిగేసరికి వెంటనే కామెంట్ అయితే డిలీట్ చేసేసుకున్నారు. సరే ఓకే, ఆయన విషయం పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఆయన ఫోటో కానీ ఆయన కామెంట్ కానీ నేను ఏం పెట్టాలనుకోవట్లేదు ఇక్కడ. మంది ఇప్పటిదాకా చాలా ప్రశాంతంగా వెళ్ళిపోయిన ఛానల్ అండి. ఒకరిని పాయింట్ చేసి అదిగో అతనే ఆడే ఆడే అనే టైప్లో మనది ఎప్పుడూ లేదు, అలా ఉండబోదు కూడా. సో ఇలా ఉంటుంది జాగ్రత్త అని చెప్పడం మాత్రమే మా ఉద్దేశం. సో జాగ్రత్త పడండి. అసలు ఈ రోజు వీడియోలో ఇయర్ క్రాపింగ్లో చాలా మోసాలు జరుగుతున్నాయి. సో వాటి గురించి ఏంటి అనేది మనం ఈరోజు వీడియోలో అయితే అసలు చెప్పుకోవాలి, కానీ ఈవేళ ఈ వీడియో చేయాల్సి వస్తుంది. సో నా దగ్గర ఉన్న స్టడ్ మెయిల్స్ అండ్ ఇంకొకటి, అసలు నేను ఇంకా పోస్ట్ కూడా పెట్టలేదండి ఎక్కడని. ఇప్పుడు ఒక మెయిల్ వస్తుంది, అది కూడా చువావా మెయిల్. అది ఇప్పటి వరకు అది మే పెట్ క్వాలిటీ ఫీమేల్స్కి వేసినా సరే ఛాంపియన్స్ని ప్రొడ్యూస్ చేసింది అది. ఇప్పుడు ఇండియాలో దాని ఏజ్ ఇప్పుడు ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ అండి. సో ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్లో అది మీటింగ్లు కూడా చాలా తక్కువ మీటింగ్లు చేసింది. ప్రతి మీటింగ్లో కూడా దాని రెండు ఇండియన్ ఛాంపియన్స్ అయితే ఉన్నాయన్నమాట. మూడు నాలుగు చేసి ఉంటుంది, ఐదు ఇండియన్ ఛాంపియన్స్ ప్రొడ్యూస్ చేసింది. అలాగే దాని కిందన ఏవైతే స్మూత్ కోట్ ఫీమేల్స్కి వేస్తున్నారో లాంగ్ కోట్ పప్పీస్ కూడా ప్రొడ్యూస్ అవుతున్నాయి. సో అందుకని చెప్పి నేను దాంతో నా దగ్గర బ్లూ అని చెప్పిన చువా ఫీమేల్ ఉంది. ఆ రెండింటికి ప్రీవియస్ కాంబినేషన్లో ఒక పప్పీ వచ్చింది. ఆ పప్పీ నేను ఒక చోట ఒక చోట చూశాను, చాలా బాగుంది, ఎక్సలెంట్ డాగ్ ఉందన్నమాట. సో పప్పీ నేను తీసుకోవాలి అసలు, కానీ అప్పుడు మన దగ్గర బడ్జెట్ అది సెట్ అవ్వక ఆరామ్సే ఊరుకున్నాం. ఆ మెయిల్ కూడా వచ్చిన తర్వాత వీడియో చేద్దాము, ఎందుకంటే హైట్లు అందరికీ డౌట్లు వచ్చేస్తున్నాయి కదండి. సో అన్నింటిని పెట్టాను, కానీ టైం గ్యాప్ ఎక్కువ తీసేసుకోకూడదు, వెంటనే చేయాలి దీనికి అని చెప్పని వెంటనే అయితే చేస్తున్నాను. మీకు ఇప్పుడు కనిపిస్తున్న ఈ స్కేల్ ఉంది కదండి, ఈ స్కేల్ అయితే మీకు సెంటీమీటర్లు, మీకు ఇక్కడ పైన సెంటీమీటర్లోనే కదా ఇస్తున్నారు. ఇంకోటి ఇక్కడి నుంచే కదండి స్కేల్ స్టార్ట్ అయ్యేది.
ఇంకోండి చూడండి, ఇది ఎంత ఉందండి, అరవై రెండు కనిపిస్తుందండి, అరవై రెండు. ఇది అరవై రెండు సెంటీమీటర్లు అండి. అంటే ఒక ఫీమేల్ స్టాండర్డ్ ఎంత ఉండాలండి, అరవై, అరవై నుంచి అరవై నాలుగు, మేల్ అయితే అరవై నాలుగు నుంచి అరవై ఎనిమిది కదండి. సో ఇప్పుడు ఈ స్కేల్ని పెట్టి ఇంతకు మించి ఏదన్నా పైకి వస్తే నేను చూస్తాను. అంటే మన దగ్గర ఇనప టేప్ లేదనమాట. సో వెంటనే చేయాలి, ఇంకా అసలు ఆగకూడదు అని చెప్పని అయితే చేస్తున్న వీడియో ఇది. సో మీకు ఇంకా డౌట్ ఉంటే ఈ వీడియో చూసిన తర్వాత కూడా ఎవరన్నా వచ్చి నేను భయ్యా మీ డాగ్ని చెక్ చేసుకుంటాను హైట్ అంటే డైరెక్ట్గా రండి, వచ్చి చెక్ చేయండి. అండ్ చాలామందికి తెలియదు కుక్క హైట్ ఎక్కడికి చూడాలో కూడా. సో అది కూడా నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. చిన్నబేరు శాబాష్, గుడ్ గర్ల్, స్టే. హైట్ అనేది ఎప్పుడు ఇక్కడికి చూస్తారండి. ఇంకోండి ఈ కాలుకి ఇక్కడికి, ఇక్కడికి చూడకూడదు. ఇది షోల్డర్, ఇది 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 కాదు, ఇక్కడికి చూస్తారు. So yeah stay. So ఇంకోండి హైట్ ఎప్పుడు కూడా ఇక్కడికి చూడాలి. సో చూడండి, పోనీ వన్ ఇంచ్ తక్కువ ఉంది అనుకుందాం. ఇంకోండి ఇంత ఇంత తక్కువ ఉందన్న ఇక్కడ తగిలేస్తుంది, కానీ హైట్ అనేది ఎప్పుడు ఇక్కడికి చూస్తారు. ఓకే, నేను ఇక్కడ హెడ్ లేపట్లా, ఇంకా ఇలా పట్టుకున్నాను అంతే. సో నా ఫీమేల్ హైట్ ఎంత ఉంది అంటే ఎంత స్టాండర్డ్స్లో ఉన్నట్టే కదండి, sixty two sixty sixty two sixty four కదా. మరి ఇప్పుడు అరవై రెండు ఉంది కదా, పోనీ అరవై రెండు కదా, అరవై ఒకటే ఉంది. సరేనండి, పోనీ అరవైయే ఉంది. మీకు పైన మళ్ళీ స్క్రీన్ షాట్ ఇస్తున్నాను, ఒకసారి మళ్ళీ కరెక్ట్గా చూడండి. ఎంత ఉన్నాడండి, ఇంకా ఎక్కువ ఉన్నాడు కదా స్కేల్ కన్నానే, స్కేల్ కన్నా ఎంత ఎక్కువ ఉన్నాడు. సో హైట్ ఇప్పుడు ఎక్కడికి కదండి చూసేది అంటే ఇంకోండి నేను దీనికి ఇలా పెడుతుంటే ఇది పడిపోతుంది. ఓకే, సిక్స్టీ టూ సెంటీమీటర్స్ ఇది. సిక్స్టీ టూ ఎంత ఉందండి దీనికి, మీకు కనిపిస్తుందా? ఈజీగా సిక్స్టీ ఫోర్ ఉండదా, సిక్స్టీ ఫోర్ పైనే ఉంటుంది కదా. ఇక్కడికి ఇంకోండి టూ సెంటీమీటర్స్ అంటే ఎంత కదండి. సో ఇంకా ఇది ఎంత గ్యాప్ ఉంది అంటే ఎంత ఉంటుందండి, సిక్స్టీ సిక్స్ ఉంటుంది కదా. మరి ఇంకేండి.
So yeah పిల్లలు పెట్టింది కదండి, కొంచెం వీక్ ఉంది. బట్ ఇందాక మీకు చూపించాను కదా స్కేల్, నెంబర్స్ కూడా రాశాను, fifty, sixty, sixty two, forty, thirty, twenty, ten. So చూపిస్తాము. Come here boy.
కరెక్ట్గా సిక్స్టీకి అరవైకి కరెక్ట్గా ఇంకోండి ఆరు దగ్గరకు వచ్చింది. నార్మల్లీ చూసుకున్నా టూ సెంటీమీటర్స్ ఇంకా తక్కువ ఉన్నా పర్వాలేదు, అంటే ఎంత ఇంకోండి ఎంత అంటే ఎంత తక్కువ ఉన్నా పర్వాలేదు, ఎంత తక్కువ ఉన్నా పర్వాలేదు, కానీ ఇది ఎంత ఉంది ఎంత ఉంది. So the dog is in standards. The dog
ఇక్కడ తప్పు వీళ్ళదని కూడా అనలేమండి, ఎందుకంటే ఒక్కొక్కరు తెలిసి తెలియకుండా రాసేస్తుంటారు కామెంట్, తర్వాత సర్లే ఓకేలే అని చెప్పని డిలీట్ చేసేసుకోవచ్చు, సరే అభి- అభిప్రాయం కూడా మార్చుకోవచ్చు. ఎందుకంటే స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు మేము కూడా రాట్ వైలర్ అంటే అలా ఉండాలి ఇలా ఉండాలి అని చెప్పని చాలా ఊహలు భ్రమలు ఉండేవాళ్ళం. కానీ వన్స్ ఒకసారి స్టాండర్డ్స్ చదవడం మొదలుపెట్టాక, నేర్చుకోవడం మొదలుపెట్టాక, డాగ్ షోస్లో చూడడం మొదలుపెట్టాక, ఓ డియమ్మ మనం చూసిన రాట్ వీలర్ అసలు రాట్ వీలర్ కాదు, that was a pug wheeler. Rott వీలర్కి standards ఉంటాయి. కేని కోర్సు కూడా and coming to the part of ముక్కు, ముక్కు మరీ పొడుగు ఉండకూడదు, అలాగని మరీ షార్ట్ ఉండకూడదు. అంత షార్ట్ ఉన్నా సరే డిస్క్వాలిఫై. ఇంకా సింపుల్గా చెప్పాలంటే ఇప్పుడు చూడండి పగ్గు ఇలాంటివి బ్రీతింగ్ తీసుకోవడానికి ఇబ్బంది పడుతున్నాయి కదండి, అంటున్నాయి కదా. సో అవి వీటిల్లో ఉండవండి, హెల్దీ డాగ్స్ ఇవి. అండ్ నేను పెట్టుకున్నానంటే డెఫినెట్లీ మంచిగా పెట్టుకుంటాను కదండి. ఇంకొకటి ఇందాక చెప్పాను చూడండి, ఒక కుక్కని తెచ్చుకుంటున్నాము అని చెప్పని, ఆ దానికి కాంపిటీషన్ మార్కెట్లో లక్ష రూపాయల దాకా ఇచ్చే వాళ్ళు కూడా ఉన్నారండి. కానీ ఆయన నాకే పంపిస్తున్నారు, ఎందుకంటే ఆయనకి నాకున్న మధ్యలో వార్నింగ్, నేను స్టాండర్డ్స్ మెయింటైన్ చేసి చేస్తాను, నా ఫీమేల్కి వాళ్ళ మేల్కి మంచి కాంబినేషన్ బాగుంటుంది, ఆల్రెడీ సక్సెస్ అయిన కాంబినేషన్, అది రిపీట్ చేస్తే మళ్ళీ మంచి బేబీస్ పుడతాయి. అవి కూడా నేను రిటర్న్ చేసుకోవడానికి కాదండి, సేల్ చేయడానికి కాదు. చివావా బేబీస్ నేను సేల్ చేస్తే మేల్ పప్పి సేల్ చేస్తానేమో బయటికి, ఫీమేల్ పప్పి ఏది కూడా సేల్ చేయను. ఇంకా నాలుగు పిల్లలైనా పెడితే అంత పెట్టవు, కానీ నాలుగు పిల్లలు పెట్టేసి నాలుగు కూడా ఫీమేల్స్ ఉండిపోతే నేను నాలుగు ఉంచేసుకుంటాను అనమాట. ఎందుకంటే ఆ రెండింటి కాంబినేషన్ అనేది నాకు అంత ఇష్టం. సో మన టార్పీది వీడియో చూశారు, స్కార్ బాబుది అండ్ చిన్న భైరవ్ది కూడా చూశారు. అండ్ ఇంకా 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 మీకు ఇంకా ప్రూవెన్ కావాలంటే నా ఇండియన్ ఛాంపియన్ జగ్గు ఉంది కదా, సో దాన్ని కూడా చూపించేస్తానండి. మీకు ఇంకా డౌట్ అని ఉంటే కింద కామెంట్ సెక్షన్లో పెట్టేసేయండి. స్టాండర్డ్స్లో హైట్ లేదు, హైట్ తక్కువ ఉంది అని మాట్లాడే వాళ్ళ కోసం ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. అండ్ స్కార్ బాబు ఇప్పుడు అవుట్ ఆఫ్ కండిషన్లో ఉన్నాడండి, దానికి నేను ఒప్పుకుంటాను. అండ్ భైరవ్ కూడా it's just thirteen months, ఇంకా చెప్పాలంటే ఇప్పుడు అది హీట్లో ఉంది. సో దాన్ని దీన్ని కాపాడుతున్నానండి, మీటింగ్ అవ్వకూడదు రెండిట్లకి అని చెప్పని. రెండిట్లకి మీటింగ్ అవ్వకుండా వదిలేటప్పుడు కూడా ఒక దాన్ని వదిలితే ఇంకో దాన్ని వదలట్లే. సో అలా చూసుకొని జాగ్రత్తగా కట్ అయితే ఉంచుతున్నాం రెండింటిని కూడా, వదిలేసి ఉంచేవాళ్ళం, అలా వదిలి ఉంచట్లేదు ఇప్పుడు. ఎందుకంటే she just thirteen months old అనమాట. మొన్న సేల్కి పెట్టాను, ఇప్పుడు సేల్కి కావాలన్నా నేను ఇవ్వను. అండ్ అందుకని చెప్పని అయితే దాన్ని పక్కన పెట్టాను. అది కూడా స్టాండర్డ్స్లోనే ఉంది. ఇప్పుడు నా పిల్లలతో ఉన్న డాగు స్టాండర్డ్స్లోనే ఉంది, ఇది స్టాండర్డ్స్లోనే ఉంది. ఇప్పుడు చెప్పండి, నేను ఒక ప్రైస్ చెప్పాను అనుకోండి, ఆ ప్రైస్లో నేను చెప్పడంలో తప్పేమైనా ఉందా?
మీకు అంత ప్రైస్ పెట్టలేనప్పుడు డెఫినెట్లీ తీసుకోవద్దు అండి. మీరు అదే ప్రైస్ కొనండి అని చెప్పని నేను చెప్పట్లే. ఒకసారి నార్త్లో ట్రై చేయండి. పిల్ల లక్ష యాభై వేలు లక్ష ముప్పై వేలు చెప్తారు కదా, సో అప్పుడు వాళ్ళ దగ్గర తెచ్చుకుందరు. కానీ అంటే దరిద్రం ఏంటంటే మన సౌత్ వాళ్ళని మన వాళ్ళు ఎంకరేజ్ చేసుకోరండి, బయట నుంచి తెచ్చిపెట్టేవాళ్ళని. నేను కూడా ఈ యూట్యూబ్లో ఇప్పటిదాకా ఇన్ఫర్మేషన్ వీడియోస్ ఉన్నాయి కదండి, ఇప్పుడు నేను యాడ్సెన్స్ అవన్నీ కూడా పోయినాయి కదండి మనకి మానిటైజేషన్ అది ఎందుకు పోయినాయి అండి? నేను ఏదో జనాలకు చూపించాలని గూగుల్లో ఫొటోస్ వాడు ఇలాంటివి చేయడం వల్ల అదేదో కంటెంట్ అని చెప్పని ఏదో ప్రాబ్లం వచ్చి సో అది ఆగిపోయిందండి మానిటైజేషన్. నేను మానిటైజేషన్ మళ్ళీ ఆన్ కూడా చేయలేదండి. ఎందుకు ఆన్ చేయలేదండి? నాకు డబ్బులు వస్తాయి కదా యూట్యూబ్ నుంచి, బీభత్సంగా వచ్చాయి. వీధి కుక్కలు ఫ్రీగా వ్యాక్సిన్ వేయాల్సిన అవసరం నాకు లేదు, ఫ్రీగా ట్రైనింగ్లు ఇవ్వాల్సిన అవసరం నాకు లేదు. ఈ వేళ నుంచి అవి కూడా ఆపేద్దాం అనుకుంటున్నానండి. అండ్ మన మన వీడియో మన ఛానల్లో కూడా చాలా వీడియోస్ ఉన్నాయి కదా, అన్నీ డిలీట్ చేసేస్తాను. సో కమర్షియల్గా చేసుకుందాం అని చెప్పని అయితే ఉందన్నమాట నాకు. ఇలాంటివి చూశాక ఊరికనే ఎందుకు, ఊరికనే నాలెడ్జ్ ఎందుకు ఇవ్వాలి జనాలకి అని చెప్పని అనిపిస్తుంది నాకు. సో యా, దాని గురించి మనం తర్వాత డిస్కస్ చేద్దాం. కోపంలో ఎన్నో మాటలు వస్తాయి, తర్వాత వీడియోలో అయితే మనం తప్పకుండా మాట్లాడదాం దీని గురించి. And thank you guys, thank you for watching our videos. లేదు మీకు మన ఇండియన్ ఛాంపియన్ జగ్గు మీద కూడా డౌట్ ఉంది, దాని హైట్ ఇంకా పొట్టిగా ఉందా లేదా ఇంకా హైట్ ఎక్కువ ఉందా అని మీకు ఏమైనా డౌట్ అనిపిస్తే మీరు నాకు ఫోన్ చేయండి, నేను వస్తానని చెప్పండి. డైరెక్ట్గా మీకు అడ్రస్ ఇక్కడ తీసుకొచ్చేస్తాను, నా కెనల్ దగ్గర తీసుకొచ్చేస్తాను మిమ్మల్ని. వచ్చేటప్పుడు ఆ ఇనప టేప్ అది కూడా తెచ్చేసుకోండి. అండ్ నేను అందుకే స్కేల్ అది కూడా పెట్టి చూపించాను మీకు. సో స్కేల్ ఎంత హైట్ ఉందో కూడా ముందు వీడియోలో మీకు స్టార్టింగ్లో కూడా చెప్పాను. పోనీ నా మెయిల్ అరవై నాలుగే ఉందనుకోండి, ఇంకా అరవై నాలుగు కన్నా ఎక్కువ ఉన్నాడు వాడు, ఈజీగా ఉంటాడు అరవై నాలుగు కన్నా ఎక్కువ. అరవై నాలుగే ఉందనుకోండి, అరవై నాలుగు కన్నా ఇంకా వన్ సెంటీమీటర్ తక్కువ ఉన్నా కేసీఐ ఇచ్చింది కదండి, రెండు సెంటీమీటర్లు తక్కువ ఉన్నా పర్వాలేదు, రెండు సెంటీమీటర్లు ఎక్కువ ఉన్నా పర్వాలేదు అని. మరి ఇంకేంటి, ఎప్పుడన్నా డాగ్ షోస్కి వెళ్ళి చూస్తే తెలుస్తుంది అండి. ఈ వీడియో మిమ్మల్ని బాధ పెట్టాలి, మీకు అంత మాట్లాడాలి అంత పొడి చేయాలి అనుకున్నప్పుడు, అంత మాట్లాడేసి అంత నిజాలు మాట్లాడేయాలి అన్నప్పుడు డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుందండి, డైరెక్ట్గా కాల్ చేయండి, ఎటువంటి ప్రాబ్లం లేదు అందులో. ఎస్, నా మెయిల్ డాగ్ ఇప్పుడు కండిషన్లో లేదు, ఎందుకంటే మీరు చూస్తే దానికి స్కిన్ ఇన్ఫెక్షన్ వచ్చింది, తగ్గింది, హెయిర్ వస్తుంది ఇంకా. సో నేను దాన్ని అందుకే కొంచెం సన్న వెజ్ మీద పెట్టాను. ఈ నెల అంతా కూడా వెజ్ డైట్ మీద ఉంది డాగ్. మా ట్రైనింగ్కి వచ్చిన డాగ్స్కి ఇంటి దగ్గర ఉన్న వాటికి నాన్ వెజ్ పెట్టాను తప్ప ఇక్కడ ఉన్న వాటి అన్నింటికి వెజ్ మీద ఉన్నాయన్నమాట. సో డెఫినెట్లీ డాగ్ మరి సన్నం అవుతుంది కదా, ఓన్లీ వెజ్ తిన్నప్పుడు నాన్ వెజ్ అవి మీట్ తినే డాగ్స్, మీట్ తినకుండా నేను ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాను, మీట్ తినే డాగ్స్ని మీట్ని తినివ్వాలి, తినకుండా వెజ్ మీద పెడితే చూడండి ఎలా చిక్కిపోయాడో అలాగే చిక్కిపోతాయి అన్నమాట. So thank you guys, thank you for watching our videos. ఇంకేమైనా డౌట్స్ ఉంటే నెంబర్ నాది డిస్క్రిప్షన్లోనే ఉంది, డైరెక్ట్గా కాల్ చేయండి, వచ్చేయండి. వచ్చేసి స్కేల్ పెట్టేసి టేప్ పెట్టేసి చెక్ చేసేసుకోండి. ఆ తర్వాత నేను ఎంత చెప్తే అంత ప్రైస్కి కొనుక్కొని పప్పిని పట్టుకెళ్ళండి. Thank you guys, thank you for watching videos, thank you, bye.